ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube ఛానల్. అయితే ఓవరాల్గా ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి మొత్తానికి four thousand two hundred and sixty eight ఖాళీలతో మనకు అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి జాతర కొనసాగబోతుంది. మరి ఎప్పట్లోగా ఈ అంగన్వాడీ నోటిఫికేషన్ రిలీజ్ కావచ్చు, అలాగే టైప్ ఆఫ్ జాబ్స్ ఏముంటాయి అండ్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా ఫుల్ఫిల్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాల లక్ష్యంగా ఎదురు చూసినటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు, మహిళా అభ్యర్థులకు ముఖ్యంగా ఇది చాలా వెల్ అండ్ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. వాళ్ళకి మాత్రం ముఖ్యంగా ఈ ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. ఆల్ ఓవర్గా ఉన్నటువంటి థర్టీ త్రీ డిస్ట్రిక్ట్లో అండ్ వేకెన్సీ ఎక్కడెక్కడ ఉన్నాయి, మీ గ్రామ గ్రామాల వారీగా, మండల్ వైజ్గా, డిస్ట్రిక్ట్ వైజ్గా సెపరేట్ సెపరేట్గా నోటిఫికేషన్ రిలీజ్ అవుతూ ఉంటాయి. అలా కాకుండా ఈ నోటిఫికేషన్ మాత్రం అట్ ఏ టైం రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. అయితే ఇందులో మనకు అంగన్వాడీ సూపర్వైజర్ ఉద్యోగాలు, అలాగే అంగన్వాడీ టీచర్ ఉద్యోగాలు, తర్వాత అంగన్వాడీ వర్కర్ హెల్పర్ ఉద్యోగాలు ఉంటాయి. ఎందుకంటే అంగన్వాడీ మినీ అంగన్వాడీ టీచర్లకేమో అంగన్వాడీ టీచర్లుగా రీసెంట్ ప్రభుత్వం ప్రమోట్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వాళ్ళకు వేతనాలు కూడా పెంచడం ద్వారా మొత్తానికి అంగన్వాడీ అద్దె భవనాలు కూడా కొత్త రూపురేఖలు వచ్చాయి. వాళ్ళలో కూడా కళ కూడా సహకారమైంది. అలాగే ఈ అంగన్వాడీ ఉద్యోగాల సెలక్షన్ విషయంలో అంగన్వాడీ సూపర్వైజర్ టీచర్లకు మాత్రం కనీసం డిగ్రీ విద్యా అర్హత ఉండాలి. లేదా అంగన్వాడీ టీచర్లుగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి అభ్యర్థులు అయితే డిగ్రీ విద్యా అర్హత ఉన్నటువంటి వాళ్ళకి కొన్ని పోస్టులు ప్రమోషన్లు ఇవ్వబడతా ఉంటాయి. నెక్స్ట్ అంగన్వాడీ టీచర్లకు మాత్రం మినిమం టెన్త్ లేదా ఇంటర్మీడియట్ విద్యా అర్హత కలిగి ఉండాలి. తర్వాత ఈ అంగన్వాడీ వర్కర్ హెల్పర్లకు కనీసం ఫిఫ్త్ లేదా seventh class knowledge, basic knowledge ఉంటే సరిపోతుంది. ఎందుకంటే వర్కర్ హెల్పర్ వాళ్ళకి చిన్న చిన్న వర్క్స్ ఏమి ఉండదు కాబట్టి, బట్ కనీసం ఒక అటెండెన్స్ నాలెడ్జ్ అయినా ఉండాలి కాబట్టి ఈ స్కిల్స్ పెట్టారు. ఇక తర్వాత లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ అంటే మీరు మీ సొంత గ్రామంలోనే దరఖాస్తు పెట్టుకోవాలి. అలాగే మీ సొంత గ్రామంలోనే ఉద్యోగాలు ఉద్యో వచ్చే విధంగా ఉంటాయి. దీనికి ఏ ఒక్కరికి రిఫర్ ఉండదు. సో అక్కడ మెరిట్ ప్రకారం మీకు సెలక్షన్ చేస్తారు. అలాగే దీనికి సంబంధించి ఎటువంటి రాత పరీక్ష కాదండి, అండ్ ఒక్క రూపాయి కూడా దరఖాస్తు ఫీ కూడా అడగలేదు. ఓకే, మొత్తానికి ఆల్ డిస్ట్రిక్ట్ వైజ్గా చాలా జిల్లాల నుంచి చాలా మంది అడుగుతా ఉన్నారు. నోటిఫికేషన్ మాత్రం మనకు కమింగ్ సూన్లో ఉంది. ఏ క్షణమైనా ఒక రెండు మూడు రోజుల్లోనే నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. అన్ని జిల్లాల వారీగా వేకెన్సీ యొక్క డీటెయిల్స్ అండ్ విలేజ్ వైజ్గా కూడా మీకు వేకెన్సీ వివరాలు చాలా క్లియర్గా అప్డేట్ చేస్తానని చెప్పేసి మాట ఇచ్చాను. అప్డేట్ చేసి మరి ఆ పీడిఎఫ్ లింకే ఇచ్చాను. వన్స్ ఆ లింక్ ఓపెన్ చేసి చూస్తే మీకు ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అండ్ కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఆ పర్టికులర్ అంటే దరఖాస్తు చేసుకోవడానికి ముందుగానే మనం వన్ వీక్ మాత్రమే సమయం ఇస్తారు కాబట్టి ముందుగానే కాస్త అలర్ట్ అయ్యి ఈ కావాల్సినటువంటి డాక్యుమెంట్ సర్టిఫికేట్స్ అన్ని కూడా జాగ్రత్తగా మీరు మీ దగ్గర ఉంచుకుంటే చాలా మంచిదండి. ఓకే, మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి ఏ ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ తెలియకుండా తప్పకుండా తెలియజేయండి, ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి మీకు ఇంకా ఏదన్నా సలహాలు కావచ్చు, డౌట్స్ కావచ్చు, సూచనలు ఉన్నా తప్పకుండా వన్స్ అడగండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.